Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. మాజీ మంత్రి కేటీఆర్కు బిగ్ షాక్ ఎదురైంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అమృత స్కీమ్ టెండర్ల రచ్చ కొనసాగుతూనే ఉంది. సో Cm Revanth Reddy బావమరిది లబ్ధికి చేకూరేలా కుట్రలు జరిగాయంటూ మాజీ మంత్రి కేటీఆర్ కొద్ది రోజుల క్రితం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో దీనిపై కేంద్రం జోక్యం చేసుకోవాలంటూ తరచూ ట్వీట్లు చేస్తున్నారు ఆయన. సో ట్విట్టర్ చిలకలాగా మారారు కేటీఆర్. అయితే ఈ వివాదంపై మంత్రి పొంగులేటి స్పందించి ఖండించారు. సో కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని టెండర్ దక్కించుకున్న షోదా కంపెనీ యజమాని మనోహర్ రెడ్డి కూడా మండిపడ్డారు. ఇదే క్రమంలో ఆయన కుమారుడు సృజన్ రెడ్డి స్పందించి కేటీఆర్ నోటీసులతో షాక్ ఇచ్చారు. అమృత టెండర్ల విషయంలో ఆరోపణలపై కేటీఆర్కు లీగల్ నోటీసులు పంపించారు సృజన్ రెడ్డి. తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించారంటూ అందులో పేర్కొన్నారు. సో ఎవరికైనా మరి కొంచెం మండుద్ది కదా, సో అలాగే ఆ సృజన్ రెడ్డి కూడా మండడంతో వెంటనే కేటీఆర్కి నోటీసులు ఇప్పించారు. సో ఇకనైనా తనపై తప్పుడు ఆరోపణలు మానేయాలని స్పష్టం చేశారు. ఎలాంటి ఆధారాలు లేకుండా కేటీఆర్ తనపై మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తున్నారని సృజన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదంటూ లీగల్ నోటీసులు పంపించారు. గతేడాది అసెంబ్లీ ఎన్నికలకు ముందు అమృత్ స్కీమ్ టెండర్లకు ఆహ్వానించింది KCR ప్రభుత్వం. తర్వాత Pratima infra, PLR projects, Megha engineering, Gaja ఇంజనీరింగ్లకు వాటిని కట్టబెట్టింది. అన్ని కంపెనీలు టెండర్ ధరపై 3.99% అధికంగా కోట్ చేశాయి. దీంతో సదరు కంపెనీలన్నీ సిండికేట్ అయ్యాయన్న ఆరోపణలు కూడా బలంగా వినిపించాయి. ఎన్నికల్లో Congress గెలిచి ప్రభుత్వం ఏర్పడ్డాక అమృత్ స్కీమ్ టెండర్లు రద్దు చేసింది, కొత్తగా టెండర్లను పిలిచింది. సో ఈ టెండర్లో దాదాపు 1137 కోట్ల పనులను ఏఎంఆర్ ఇంకా Indian Hume pipe company, Shodha construction joint venture ద్వారా దక్కించుకున్నారు. సో 2% తక్కువ ధరకే కోట్ చేసి పనులను సాధించాయి. ఇందులో దాదాపు 330 కోట్ల విలువైన పనులకే షోదా కన్స్ట్రక్షన్ చేస్తుంది. కానీ 8,888 కోట్ల స్కామ్ జరిగిందంటూ కేటీఆర్ ఆరోపణలు చేశారు. ఇదంతా ఇప్పుడు తప్పుడు ప్రచారం అని షోదా కంపెనీ యజమాని మనోహర్ రెడ్డి కుమారుడు సృజన్ రెడ్డి స్పష్టం చేశారు. దాన్ని ఖండిస్తున్నారు. సో తనపై అనవసర ఆరోపణలు చేశారంటూ కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. నిజంగా ఒక రకంగా అంటే ఎవరినో ఇరికిద్దాం అనుకుంటే ఇక్కడ మాజీ మంత్రి కేటీఆర్ ఇరుక్కున్నారు. సో ఫైనల్గా లీగల్ నోటీస్ వరకు వచ్చింది యాక్షన్. సో కేటీఆర్ యాక్షన్పై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.